అయ్యో పట్టుకో, అయ్యో తిప్పు తిప్పురా.
అయ్యో ఒకసారి కాలింది అందుకే వాడు
కాలిందా? దా పట్టుకో పట్టుకో పట్టుకో, భయపడిపోతుంది ఇంట్లో. పట్టుకోరా, పట్టుకో, ఇక పట్టుకో పట్టుకో, పట్టుకో పట్టుకో అమ్మో.
అయ్యో నువ్వు పట్టుకోవా?
అయ్యో అయ్యో అది పర్లేదురా, కింద వలిగింది. అరే నా కాళ్ళకన్నా ఎత్తున్నవారా?
ఇంకోటి
అరే అయ్యే బాంబులు ఏవి చూపి.
కాలు పట్టుకున్నావా? బాంబు తీసుకో, బాంబు తీసుకో.
బాంబులు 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 ఇగో ఇవే చిన్నవి. మాము కిందేసి కొట్టుడు కొడుతుంది. కొట్టు కొట్టు కొట్టురాము.
కొట్టు.
కాళ్ళ కాడ ఎత్తున్నావా?
మారా.
అరే గటై గటై, దూరం దూరం అమ్మో.
ఇడే డోర్ కాడ, డోర్ కాడ,
డోర్ కాడే, డోర్ కాడి, గటు గటు అటై. అర్రే కొట్టు కొట్టు. అర్రే ఇంకోటి మస్తు వలగొడుతున్నారు. అయ్యో మంచిగా ఉన్నాయి కదరా నీ బాంబులు. ఏవిరా? ఏది అయిపోయినాయా?
అయ్యో ఉన్నాయి,
ఏది ఉన్నాయా? ఏవి సూపి సూపిరా.
మార మార. కొట్టు
కొట్టు. ఇటు నాకు కాదు, అటు కొట్టు, డోర్ కాడ కొట్టు, డోర్ కాడ ఆడగొట్టు.
కాదు, అటు కొట్టు.
వెరీ గుడ్. మంచిగా ఉన్నాయా నెయ్యి పటాకు?
కొట్టు.
అయ్యో గట్ల ఇసురు పెట్టకు.
जोर से, हाँ ऐसे दोबारा मारो।
ఏయ్.
हाँ ये ले लो, ये ले लो, मारो। मारो, ये लो। अरे फटा फटा కొడుతున్నావు.
రక్క. ఏంద్ర చెత్త అంత? అయ్యో ఆంటలు ఇంట్లో కొట్టిరా పోటీ పో.
అంటే నిండా కొట్టుకో.
కొట్టిరా పో, నాడు. అయ్యో నవ్వుతుందా నీకు ఇంకా? ఆర్యన్ భయ్యాలు ఇంట్లో కొట్టిరా పోటీ.
ఇగో కొట్టురా బోల్, ఇంట్లో కొట్టుకో. అంటే ఇంట్లో కొట్టుకో. ముక్కు చేసి రావాలి ఇంట్లో. ఇక ఇంకోటి ఇక ఇగో ఇది తీసుకో.
ఎవిరా ఎన్ని తీసుకోతున్నావు చూపి.
ఎంత చెత్త చేసి రావాలి ఇంట్లో.
ఏది ఎన్ని ఉన్నాయి చేతిలో? ఏది చూపి చూపి నాకు చూపి. దో ఇక ఇగో గిడ ఒకటి కద్దు తీసుకో. వాళ్ళ ఇంట్లో కొట్టేస్తావా? కొట్టు కొట్టురా పో. అయ్యో భయ్యా లేడా? ఇట్రా ఇట్రా. ఓయ్ బేబీ.
अरे अम्मू कचरा मत कर, मैंने पोछा वोछा मारे।
చూప్. ఓకే ఓకే
ఇక అయిపోయింది చాలు. ఇక అప్పటికి ఈవినింగ్ ఈ दोनों खत्म हो गया, दोनों खत्म हो गया.
అయిపోయినాయా? అప్పటికి తెచ్చుకుంటారు.
ఇది ఉన్నది, ఇది కాల్ద్దామా? ఇది కాల్ద్దాం పట్టు.
ఏది కాలుతారు?
ఇది అగ్గిపెట్టే.
అయ్యో అగ్గిపెట్టదు. దూరం ఉండు దూరం ఉండు. అయ్యో ఇట్రా ఇట్రా నువ్వు ఇట్రా, అటు అటు పోకు.
ఇట్రా ఇట్రా ఇట్రా.
రివర్స్ రివర్స్ అని ఒకసారి
రివర్స్ కాదు, ఇటు.
వేరే అగ్గి పెడదామన్నా?
అయిపోయింది.
వద్దు వద్దు. ఇక ఇటు చూడు, ఇంకోటి ఎత్తాడు. ఆమె భయపడి పోతుంది అటు దూరం. గాగి పెడతాను. ఏమైందిరా, భయం అవుతుందా నీకు? అయిపోయిందా? ఏ ఉన్నది అగ్గి పెడతాడు.
ఇంకేలేను.
మంచి లేవా? అయ్యో కొత్తలేదా? లేదా అయిందల్లా? అయిపోలేదురా, అవి ఖరాబ్ అవుతున్నట్టు. నాలుగు
ఇప్పుడు
అయిపోలే. ఏడైపోయినాయి? అయ్యో గిన్నె తీసి ఒక్కటి వత్తలేవేంద్రా?
బాబు
ఆగా వేసిండు వేసిండు వేసిండు. అయ్యో ఏడేసినావు? పెద్ద బాంబు వేసిండు.
చాలు చాలు
అయిపోయినాక ఎందుకు కొడుతున్నావురా? కథం.
చాలు.